వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి social media activist Varra Ravinder Reddy habeas corpus petition మీద రీసెంట్గా ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. చట్ట నిబంధనలు, కోర్టు ఆదేశాల ఉల్లంఘన మీద వివరణ ఇవ్వాలని కడప పోలీసులను హైకోర్టు ఆశ్రయించింది. పూర్తి వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని కడప పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు పోలీసులకు కోర్టు నోటీసులు జారీ చేసింది. రవీందర్ రెడ్డి అరెస్టుకు సంబంధించి పుల్లూరు టోల్ ప్లాజా సీసీటీవీ ఫుటేజ్ని భద్రపరచాలని జాతీయ రహదారుల సంస్థ ఎన్హెచ్ఏఐని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణ నవంబర్ ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. ఈ పిటిషన్ పౌరుని హక్కులకు సంబంధించింది. ఒక పౌరుడి దుస్థితిని ఈ కోర్టు పరిగణలో తీసుకోవాలి. నిందితుల హక్కులను హరించడానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఇటీవల ఒక కీలక తీర్పిచ్చింది. వర్రా రవీందర్ రెడ్డి విషయంలో పోలీసులు పలు చట్ట ఉల్లంఘనకు పాల్పడ్డారు. కోర్టును తప్పుదోవ పట్టించేలా తప్పుడు సమాచారం ఇచ్చారు. రవీందర్ రెడ్డి హైకోర్టు ముందు హాజరుపరచాలని ధర్మాసనం ఆదేశిస్తే పోలీసులు ఎక్కడో హాజరుపరిచారు. ఇరవై నాలుగు గంటల్లో వర్రా రవీందర్ రెడ్డిని కోర్టులో హాజరుపరచాలని పోలీసులు నలభై ఎనిమిది గంటల పాటు అక్రమ నిర్బంధంలో ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు ప్రస్తుతం ఇలానే వ్యవహరిస్తున్నారు. చట్ట నిబంధనలు, కోర్టు ఆదేశాల ఉల్లంఘనకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరికలు పోలీసులు పంపాల్సిన సమయం వచ్చింది. రాజకీయ ప్రత్యర్థులను అక్రమంగా నిర్బంధించి హింసిస్తున్నారు. అధికార పార్టీకి చెందిన వారు సోషల్ మీడియాలో దారుణమైన పోస్టులు పెడుతున్నారు. ఇవేం పోలీసులు కనిపించట్లేదు. వారి జోలికి వెళ్ళేటువంటి ధైర్యం కూడా పోలీసులు చేయట్లేదు. కొంతమంది పోలీసులు ఈ పిటిషన్లో ప్రతివాదులుగా చేర్చాలని కోరుతూ అనుబంధ పిటిషన్ అనేది వేశారు. హైకోర్టులో వర్రా రవీంద్ర రెడ్డి తరఫున న్యాయవాది నిరంజన్ రెడ్డి చేసినటువంటి వాదనలు ఇవన్నీ. వర్రా రవీంద్ర రెడ్డి కోర్టులో అంటే పోలీసు విచారణలో ఆయన ఏం చేశారు, కొట్టారా ఇంకోటి ఇంకోటి పక్కన పెడితే, జగన్మోహన్ రెడ్డి అట్లాగే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన సలహాదారు ఆయన కొడుకు యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ చేశాము అంటూ చాలా ఓపెన్గా ఒప్పుకున్నట్టు, దానికి సంబంధించి ఆయన అంగీకారాన్ని కూడా తెలిపినట్టు తెలుస్తుంది. అందువల్లే కొంతమంది ముఖ్యమైనటువంటి నేతలు, గతంలో రాజ్యం వెళ్ళినటువంటి సోషల్ మీడియా వైసీపీ నేతలు అందరూ కూడా జంప్ అయ్యారు, ఎక్కడ కనిపించట్లేదు. మీకు ఏ మూల కూడా వాళ్ళ యొక్క డిస్ప్లే లేదు, మొత్తం వాళ్ళందరూ జంప్ అనేటువంటి మాట వినిపిస్తుంది. సో మీరు ఎట్లా చూస్తారు దీన్ని? ఏ రకంగా ఇది సాధ్యమా? ప్రజలు దీన్ని ఏమనుకుంటున్నారు? ఎందుకంటే వర్రా రవీందర్ రెడ్డి నోరు ఓపెన్ చేస్తే జగన్కే మళ్ళీ ఖచ్చితంగా జగన్ ఇరకాటంలో పడే పరిస్థితి అనే వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని జనం ఎట్లా చూస్తారు ఏంటనేది మీరు కామెంట్ చేయండి.